ఈరోజు విజయవాడలో జరగబోయే డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల సామాజిక న్యాయ మహాశిల్పి ఆవిష్కరణ మరియు సామాజిక సమతా సంకల్ప సభకు ప్రొద్దుటూరు నియోజకవర్గం నుండి దాదాపు నాలుగు వందల మంది బయలుదేరి వాహనాలు ప్రారంభించిన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అదనపు కార్యదర్శి శ్రీ పోరెడ్డి నరసింహారెడ్డి మరియు ప్రొద్దుటూరు మండల అధ్యక్షుడు శ్రీ ప్రొద్దుటూరు మండల అధ్యక్షుడు సానబోయిన శేఖర్ యాదవ్, జిల్లా జెడ్పీ వైస్ చైర్మన్ శారదా, ప్రొద్దుటూరు మండల ప్రెసిడెంట్ వార్తలు ఓబుల్ రెడ్డి, ఎస్సీ సామాజిక వర్గ నాయకులు గోసా మనోహర్ మరియు సుధాకర్ మరియు స్నూకర్ భాస్కర్, ఎస్సీ సామాజిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణకు ఈరోజు ప్రొద్దుటూరు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఒక ఐదు బస్సులలో, ఒక ఇరవై ముప్పై సొంత వాహనాలలో విగ్రహావిష్కరణకు బయలుదేరుతా ఉన్నాం. దళిత సంఘ నాయకులు, దళిత ప్రజాప్రతినిధులు, ఇతర కమ్యూనిటీకి సంబంధించినటువంటి ప్రజాస్వామ్యవాదులు అందరూ కలిసి ఈ మహావిగ్రహావిష్కరణకు బయలుదేరుతా ఉన్నాం. రాజన్న భోజనం దగ్గర నుంచి బయలుదేరుతా ఉన్నాం. మధ్యాహ్నం రెండు కల్లా అక్కడికి చేరుకుంటారు. మూడు గంటలకు సభా ప్రాంగణం, ఆరు వరకు మీటింగ్, ఆరుకు లేజర్ షో ప్రారంభిస్తుంది ప్రభుత్వం. అక్కడ ఉండే మ్యూజియం కానీ, లైబ్రరీ కానీ, అక్కడ ఉండే థియేటర్ కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతి వనాన్ని కానీ పోయిన వారంతా కూడా పర్యాటకులుగానే భావించి సందర్శించి ఈరోజు మనం ఇంత స్వేచ్ఛాయుత జీవితాన్ని, సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి మార్గదర్శకుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఒక చోట చేరి కొన్ని లక్షల మంది ఈరోజు ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నారు.